అండ్ నేను నేను అంటున్నది ఏంటంటే, ఇంకా సార్ సరే అంటే సుభాష్ చంద్రబోస్ విషయం వచ్చింది కాబట్టి మనం ఇంకొక మహనీయుడిని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మనకు రెండవ ప్రధాని ఎవరు సార్?
lalbahadurshashtri.
ఆయన హత్యకు సంబంధించినటువంటి సీక్రెట్ ఇప్పుడు దాకా రివీల్ అయిందా?
అవును, ఆయన బాడీ మీద కత్తిగాట్లు కూడా ఉన్నాయని అంటారు.
ఆయన భార్య చెప్పింది, ఆయన భార్య మొత్తుకుంది శవం దగ్గర కూర్చొని, కానీ ఆ ఏమీ వినకుండా పోస్ట్ మార్టం జరగకుండా శవాన్ని తగలబెట్టారు. సో కొన్ని కొన్ని విషయాలు తెలిసినా బయటకు రావు.
అది మరీ సుభాష్ చంద్రబోస్ గారిది మరీ మిస్టీరియస్ గా ఉంది కదండి. ఈ రోజు వరకు కూడా బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా
ఇప్పుడు నేను చెప్పింది కాదు కదా సార్. ఇప్పుడు ఖోస్లా కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం అసలు విమాన ప్రమాదమే జరగలేదు అని ఇచ్చింది. విమాన ప్రమాదమే జరగనప్పుడు ఈయన డెత్ ఎక్కడ సంభవం అవుద్ది? ఆ తర్వాత చాలా కథనాలు వచ్చినాయి, రష్యా వాళ్ళు ఈయన్ని వాళ్ళ క్యాంపుల్లో పెట్టారని, అక్కడే చనిపోయాడని, ఆ యుద్ధ ఖైదీగా పట్టుకున్నారని అంతా.
అదే యుద్ధ ఖైదీగా ఆయన్ని,
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలు ఉన్నాయి కదా, ఇది ఈ నా సొంతవి కాదుగా, నా సొంతవి కాదు.
అవును అవునండి,
అండ్ దాని మీద పరిశోధనలు చేసినటువంటి వాళ్ళయ్యి.
కరెక్ట్
గుమ్నామీ బాబా పెట్టెలో దొరికినటువంటి లేఖలు, మన సుభాష్ చంద్రబోస్ లేఖలు ఒకటైన ఒకటే ఒకేలా ఉన్నాయి రైటింగ్స్ అని అంటే దాన్ని ఏమని ఎట్లా ఎట్లా అర్థం చేసుకుంటారు మీరు?
కరెక్ట్ అండి, కరెక్ట్.
అండ్ మీరు ఒకసారి గూగుల్లో గుమ్నామీ బాబా అని కొట్టండి, బోడిగుండు ఉంటుంది, కళ్ళద్దాలు, రౌండ్ కళ్ళద్దాలు ఉంటాయి. కొంచెం మీరు సుభాష్ చంద్రబోస్ పోలికలకు చాలా దగ్గరగా ఉంటుంది,
ఎందుకు అంతకు ముందు ఫోటోలు కూడా సుభాష్ చంద్రబోస్ గారివి చిన్న రౌండ్ గ్లాసెస్ ఉన్న కళ్ళద్దాలు ఉన్నవి, ఆయనకి బాల్డ్ హెడ్ ఉండేది. ఆల్మోస్ట్ ఆ ఫోటోలు రెండు ఒకలాగే ఉంటాయి.
ఒకలాగే ఉంటాయి,
ఆ ఇప్పుడు ఆయన తర్వాత గుమ్నామీ బాబా కన్నా అసలు ఒరిజినల్ సుభాష్ చంద్రబోస్ గారి ఫోటోలు కూడా అలాగే ఉంటాయి ఏదా.
అలాగే ఉంటాయి. నేను అందుకే చెప్తుంది, ఈ ఫోటోని దాంతో కంపేర్ చేస్తే కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
అవునండి, అవును. కానీ ఇప్పుడు మీరు ఇందాకలు ఎత్తిన మాట, lalbahadurshashtri గారు అక్కడికి వెళ్ళిన తర్వాత తాష్కెంట్ సమావేశానికి వెళ్ళడమే కదా. ఆ తాష్కెంట్ సమావేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగింది అన్నది ఈ రోజుకి చరిత్రలో ఏం లేదు.
సార్ జరిగింది ఒక కు, అంటే ఒక ఒక కుట్ర. దాన్ని దానికి కావలసిన ప్రధానమైనటువంటి ఇదే ఏముంటుంది, ఆయన్ని పరిశీలించిన డాక్టరు లేదా ఆయన్ని పోస్ట్ మార్టం చేస్తే ఆ రిపోర్టు, అంతే కదా, ఈ రెండే కదా.
అవునండి, అవును.
పోస్ట్ మార్టం చేయడానికి ఒప్పుకోలా, తగలబెట్టేశారు పోస్ట్ మార్టం లేకుండానే.
lalbahadurshashtri భార్య ఆమె, అండ్ దానికి తోడు బాడీ నీలంగా మారి ఉంది అని చెప్పి చెప్పింది. ఆమె పల్లెటూరు ఆవిడ. ఎవరు?
lalbahadurshashtri
lalbahadurshashtri భార్య పల్లెటూరు ఆవిడ.
అవును.
సపోజ్ విషమిస్తే లేదా పాము గరిస్తే బాడీ ఎట్లా మారుద్దండి?
అదే బ్లూ అయిపోతుంది కదా, బ్లూయిష్ అయిపోతుంది.
బ్లూ ఆమెకు తెలీదా? పల్లెటూరు ఆవిడ,
వాళ్ళకే ఎక్కువ తెలుస్తాయి ఈ విష ప్రయోగాలు.
అదే ఆవిడ అదే చెప్పింది. ఆమె లలితకి ఆన్సు అని చెప్పి ఒక పుస్తకం వచ్చింది.
ఓహో, లలితకి ఆన్సు, లలిత కన్నీళ్లు,
ఆన్సు, లలిత కన్నీళ్లు చదవండి తెలుస్తుంది.
బట్ దాన్ని కూడా మట్టు పెట్టేశారండి. ఇదంతా కాంగ్రెస్ హయాంలోనే ఎక్కువ జరిగింది. ఎందుకంటే
సరే, మీకు ఇంకొక అంటే సందర్భం వచ్చింది ఇంకొక విషయం చెప్తాను నేనండి.
చెప్పాలి కదా,
రష్యాలో ఆయన శవాన్ని పరీక్షించినటువంటి డాక్టర్ ఒక కార్ యాక్సిడెంట్ లో చనిపోయాడు. మొత్తం కుటుంబం కుటుంబం చనిపోయింది. వాళ్ళలో డాక్టర్ కుటుంబం మొత్తంలో ఒక్క అమ్మాయి, ఆయన కూతురు మిగిలింది. ఆ అమ్మాయికి కూడా కాళ్ళు దెబ్బ తగిలి వికలాంగురాలైంది. ఎందుకు చంపబడింది? అది యాక్సిడెంటా లేకపోతే వాంటెడ్ యాక్సిడెంటా,
ఫోర్స్డ్ యాక్సిడెంట్,
ఫోర్స్డ్ యాక్సిడెంటా? ఇట్లాంటివి మీకు అనేకం ఉన్నాయి భారత స్వాతంత్రానంతర చరిత్రలో. స్వాతంత్రానంతర చరిత్రలో చరిత్రలో చాలా ఉన్నాయి.
చరిత్ర అదే, అందుకే నేను ఇందాక ఇప్పుడు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత గాంధీ గారు ఆయన అంత ఆయన ఆల్మోస్ట్ ఆయనది కూడా గ్రిప్ పోయింది కదండి. గాంధీ గారి గ్రిప్ కూడా ఏం ఉన్నట్టుగా ఉందా?
ఒకప్పుడు గ్రిప్ ఉందని నేను అనుకోలే గాంధీ గారిది.
ఒకప్పుడు కూడా
ఒకప్పుడు కూడా ఒకప్పుడు కూడా గ్రిప్ గాని ఉంటే, నేను మనం క్లియర్ గా మాట్లాడుకున్నాను. సుభాష్ చంద్రబోసు కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఎన్నికయ్యాడు. అర్థమవుతుందా?
అవును.
కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఎన్నికయ్యాడు. ఎన్నికైన తర్వాత, ఎన్నికకు ముందు ఆయన గాంధీ గారు ఇంకొక ఆయన నిలబెట్టారు. ఆయన నిలబెట్టి గాంధీ గారు అన్న మాట ఏందో తెలుసా? ఆయన ఓటమి నా ఓటమి. ఏం చెప్పాడు?
ఆయన ఓటమి నా ఓటమి అని చెప్పి.
నా ఓటమి అని చెప్పాడు. అయినా సరే ఇంత మాట అన్నా సరే సుభాష్ చంద్రబోస్ని ఎన్నుకున్నారు. ఇప్పుడు చెప్పండి నాకు, వాట్
గాంధీ గారి ఇన్ఫ్లుయెన్స్ లేదు అప్పుడు కూడా. నన్ను
ఒప్పుకుంటారా? ఆ తర్వాత సుభాష్ చంద్రబోస్ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కూడా ఏది ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగిన కాంగ్రెస్ అధివేశనంలో పటేల్ గారు గెలిచారు. కానీ పటేల్ గారికి ఈయన గాంధీ గారి మీద ఉన్నటువంటి అభిమానం వలన ఆయన మాట విన్నాడు. సో ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నట్టు
కాదు. మరి ఏ ఇన్ఫ్లుయెన్స్ లేనప్పుడు ఆయన వర్డ్ ఎక్కడ వర్కౌట్ అవ్వట్లేదు అని అనిపించినప్పుడు గాడ్సే ఎందుకంటే ఆయన చంపినట్టు?
కానీ ఇప్పుడు I tell you, మంచి చాలా మంచి క్వశ్చన్ మీరు వేసింది. ఇప్పుడు ఆయన ఇన్ఫ్లుయెన్స్ లోపల లేకపోవచ్చు, బాగా ఇది బాగా అర్థం చేసుకోండి. ఆయన ఇన్ఫ్లుయెన్స్ లోపల లేకపోవచ్చు. మీరున్నారు సార్, మీరు ఆఫీస్లో మీకు పెద్ద వాల్యూ లేదు, నేను ఊరికే ఉదాహరణకు చెప్తున్నాను సార్.
అదే
మీరు అదే బయటకు వెళ్తే అయ్యో ఆయన అమ్మో చాలా గొప్పవారండి, చాలా మంచివారండి, చాలా చాలా బాగా మాట్లాడతారండి అంటారా అనరా?
అవునండి.
సో ఇది తెలుస్తుందా జనాలకి ఇక్కడ మీ వాల్యూ ఏమిటి అనేది? బయట జనాలకి తెలియదు. కానీ ఆయన చేసేటటువంటి ప్రసంగాలు, ఆయన ఇచ్చేటటువంటి స్టేట్మెంట్లు అవి ప్రజలకు వెళ్తాయి. ప్రజల మీద ఆయన ప్రభావం బాగా ఉంది. మీరు ఇది బాగా ఆలోచించండి.
ఓకే, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ తక్కువ బట్ మాసెస్ లో ఎక్కువ
తక్కువ, ఎక్కువ. అండ్ ఎందుకు చంపాడు? ఏమన్నా గాడ్సే తగాదాలు ఉన్నాయా నెహ్రూకి, గాంధీకి గాంధీకి గాడ్సేకి?
గాంధీకి ఆయనకి గాడ్సేకి
లేదు వాళ్ళ ఇంటి ఏమన్నా పక్క పక్కింటోళ్ళ లేకపోతే అన్నదమ్ముల బిడ్డల ఏమన్నా సంబంధం ఉందా? ఒక వ్యక్తిని చంపాడు అని అంటే దాని వెనక కారణాలు ఉండాల.
అవును కదా, బలమైన కారణాలు ఉండాలి.
బలమైన కారణాలు ఉండాలి. ఏమిటి ఆ బలమైన కారణాలు? గాంధీ ఏమి గాడ్సేకి సంబంధం లేనటువంటి వ్యక్తి.
అవునండి.
పోనీ గాడ్సే ఏమన్నా హైర్డ్ పర్సనాలిటీయా? ఎవరి చేతనా హైర్ చేయబడ్డాడా?
ఆయన కూడా one of the most what you call మంచి బ్రహ్మాండమైన ఫ్రీడమ్ ఫైటర్ అయినా.
మీ నోటి నుంచే వచ్చిందా? మీ నోటి నుంచే వచ్చిందా?
అడ్వకేట్.
ఎస్ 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 ఆయన మీ ఫెటర్నిటీకి సంబంధించిన వాడు. ఆయన గొప్ప రచయిత, ఒక పుస్తకానికి విలేఖరి ఆయన, తెలుసా మీకు?
అవునండి.
అయ్యి మీ ఫెటర్నిటీ వాడు వాడు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.